యూకేకు చెందిన ప్రముఖ టెలికాం కంపెనీ బ్రిటిష్ టెలికాం గ్రూప్లో 24.4% వాటాను సునీల్ మిత్తల్ నేతృత్వంలోని భారతీ గ్లోబల్ సంస్థ వాటాలు కొనుగోలు చేయనుంది. ఎయిర్టెల్ భారతీ ఎంటర్ప్రైజెస్ కు చెందిన ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్ సంస్థే ఈ భారతీ గ్లోబల్. భారతీ టెలివెంచర్స్ యూకే ద్వారా ఈ షేర్లను కొనుగోలు చేయనున్నట్లు కంపెనీ తెలిపింది. వాటాల కొనుగోలుకు ఆల్టిస్ యూకేతో భారతీ టెలివెంచర్స్ సంస్థ బైండింగ్ అగ్రిమెంట్ను కుదుర్చుకుంది. 9.99% వాటాను సత్వరం కొనుగోలు చేసేందుకు మిగిలిన 14.51% వాటాలను నియంత్రణ సంస్థల ఆమోదం అనంతరం కొనుగోలు చేయాలని నిర్ణయించినట్లు కంపెనీ తెలిపింది. బీటీ గ్రూప్ విలువ సుమారు $15 బిలియన్ ఉండొచ్చని మార్కెట్ విశ్లేషకుల అంచనా. ఆ లెక్కన ఈ డీల్ విలువ $4 బిలియన్ ఉంటుందని పేర్కొంటున్నారు. భారత్తో పాటు వివిధ దేశాల్లో భారతీ గ్రూప్నకు చెందిన ఎయిర్టెల్ టెలికాం సేవలందిస్తోంది. తాజా పెట్టుబడులు భారత్ యూకే మధ్య AI, 5G, R&D, code engineering వంటి రంగాల్లో సమిష్టి ఫలితాలు ఇస్తాయని భారతీ సంస్థ భావిస్తోంది. టెలికాం రంగంలో అనుసరిస్తున్న కొత్త పద్ధతులను అనుసరించేందుకు వీలవుతోందని అనుకుంటోంది. భారతీ బ్రిటిష్ టెలికాం సంస్థ మధ్య 2 దశాబ్దాల అనుబంధం ఉందని ఈ సందర్భంగా సునీల్ భారతీ మిత్తల్ గుర్తు చేశారు. భారతీ ఎయిర్టెల్లో 1997 నుంచి 2001 మధ్య 21% వాటా ఆ గ్రూప్నకు ఉండేదని తెలిపారు. అలాంటి ప్రముఖ బ్రిటిష్ కంపెనీలో భారతీ గ్రూప్ వాటాలు కొనుగోలు చేస్తూ ఉండటం ఓ మైలురాయిగా అభివర్ణించారు.